హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో chicken pakodi తయారు చేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసి ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి పది నిమిషాల వరకు నాననివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం తీసివేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ వాటర్ వేసుకున్నాం కదా, సాల్ట్ ఎక్కువగా పట్టదు, చూసి వేసుకోండి. అలాగే నిమ్మరసం కూడా వేసుకోండి. పెద్దది అయితే సగం, చిన్న నిమ్మకాయ అయితే ఫుల్గా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ని, అదే బియ్యం పిండిని, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా పిండి మొత్తం చికెన్కి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. Chicken pakodi street style colour రావాలి అంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. చికెన్ని బాగా కలిపిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదు అంటే బయట అలాగే వదిలేయండి. వన్ అవర్ నానబెట్టే అంత టైం లేదు అంటే కనీసం టెన్ మినిట్స్ అయినా నాననివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత చికెన్ బాగా నానిపోయి జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీలా వేసుకోవాలి. పకోడీ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల చికెన్ గట్టిగా అయిపోతుంది, బాగా ఫ్రై అయిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనివల్ల పీస్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి సాఫ్ట్గా అవుతుంది. chicken pakodi మంచి కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న చికెన్ పకోడీని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.